అదిగో పులి అంటే ఇదిగో తోక అంటారు. ఫలానా చోట దెయ్యముందని ప్రచారం జరిగితే అటువైపు వెళ్లడమే మానేస్తారు. ఆ మాట ఎందుకంటే భయపడతారు జనాలు. ఎక్కడ తమ మాట విని దెయ్యం వెంట వచ్చేస్తుందో అని కంగారు పడతారు కూడా. ఆ ఊరిలోనూ ఇదే భయం. అందరిలోనూ స్కూల్లో దెయ్యం ఉందని చెప్పడంతో ఒకరు బడికి రావడం లేదు. అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయుడికి ఇది నచ్చలేదు. ఓ సాహసం చేసి అందరికీ కన్ను విప్పి కనిపించారు. రాత్రికి రాత్రి తన చర్యలతో పాపులర్ అయ్యారు. ఇంతకీ ఆ ఉపాధ్యాయుడు ఏం చేశారు చూద్దాం.
ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం ఆనందపూర్ గ్రామం. ఈ ఊరిలో ఉన్న ప్రాథమికోన్నత పాఠశాల ఇది. దెయ్యం భయంతో ఊరి వారిని హడలు కొడుతున్న స్కూల్ కూడా ఇదే. పిల్లలంటే అనుకోవచ్చు, గ్రామస్తుల్లోనూ దెయ్యం అంటే హడల్. దాంతో స్కూల్కు వచ్చేవారే కరువయ్యారు. ఒకవేళ బడికి వచ్చినా బయట ఏదైనా శబ్దమైనా ఉలిక్కిపడి పాఠాలు వదిలి మధ్యలోనే పారిపోయేవారు స్టూడెంట్స్. ఇక కొందరైతే ఇక్కడ మానేసి దూరమైన ప్రైవేట్ స్కూల్స్లో చేరిపోయారు. మొత్తానికి డెవిల్స్ స్కూల్గా ముద్రపడింది. స్కూల్లో దెయ్యం లేదు గియ్యం లేదు, పాఠాలు చెప్తాం రండి అని టీచర్స్ ఎంత చెప్పినా వినిపించుకునేవారు కాదు పేరెంట్స్.
కానీ ఒక రోజు ఏమైందంటే ఆ తలుపులు సప్పుడై అది ధని నచ్చినట్టు, బల్లె ఏదో దయ్యం వచ్చినట్టు, భూతం వచ్చినట్టు, ధనులు కొలుపుడు, ఆ రూముల సప్పుడు నచ్చుడు. అయితే ఇప్పుడు నలభై యాభై సంవత్సరాల నుంచి నడుస్తున్నది బడి, ఇక్కడ మంచిగా నడుస్తున్నది, అట్లేం పొరపాటు ఏం లేదు. ఇక ఒకరోజు ధని నచ్చినట్టు, రూముల సప్పుడు నచ్చినట్టు, ఏమో దయ్యం మాట్లాడినట్టు, తలుపులు చప్పుడు ఏమో గడబడైతే.
తాజాగా ఈ నెల రెండున బదిలీపై ఈ స్కూల్ ఉపాధ్యాయుడిగా వచ్చారు రవీందర్. జాయినింగ్ రోజున మధ్యాహ్నం పాఠం చెబుతుంటే బయట ఏదో అలికిడి అయింది. అంతే, తరగతి గదిలోని విద్యార్థులు ఉలికిపడ్డారు, భయంతో పరుగులు తీశారు. పాఠం చెబుతున్న రవీందర్కు ఏం అర్థం కాలేదు. కొంతమంది స్టూడెంట్స్ ను ఆపి ఆరా తీస్తే వారు బడిలో దెయ్యం ఉందని చెప్పి అదే పనిగా కాలికి పని చెప్పి వెనక్కి తిరగకుండా ఇంటికెళ్లిపోయారు. గత ఏడాది కేమ శ్రావణ్ అనే నాలుగో తరగతి విద్యార్థి దెయ్యం భయంతో స్కూల్ వదిలి ప్రైవేటు పాఠశాలలో చేరినట్లు తెలియడంతో పాఠశాల కంటే ముందు గ్రామస్తులకు విద్యార్థులకు మానసిక చికిత్స చేయాలని అనుకున్నారు రవీందర్.
కొన్ని అంశాలు జనాలకు చెబితే బుర్రకు ఎక్కువ, అదే కళ్ల ముందే చూస్తే జీవితాంతం గుర్తుండిపోతుంది. ఇందులో రెండో మార్గాన్ని ఎంచుకున్నారు రవీందర్. జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శిగాను ఉన్న నూతల రవీందర్ స్థానికుల్లో భయం పోగొట్టేందుకు వినూత్న నిర్ణయం తీసుకున్నారు. అది గ్రామస్తులకు, విద్యార్థులకు చెప్పి మరీ చేశారు. స్కూల్లోని ఐదో తరగతి గదిలో దెయ్యం ఉంది అన్నది స్థానికులకు, విద్యార్థులకు ఉన్న భయం. అందుకే అమావాస్య రోజున రాత్రి ఐదో తరగతి గదిలో ఒంటరిగా పడుకుంటానని చెప్పి అన్నంత పనిచేశారు. రాత్రి అంతా చూస్తూ ఉండగా తరగతి గదిలో ఒంటరిగా పడుకున్న రవీందర్ ఉదయం స్టూడెంట్స్ పేరెంట్స్ వచ్చి చూసే వరకు అక్కడే ఉన్నారు. ఇక ఉపాధ్యాయుడిని చూసి అంతా ఆశ్చర్యపోయారు. ఉపాధ్యాయుడు రవీందర్ చేసిన పనితో గ్రామస్తులకు, విద్యార్థులకు దెయ్యం భయం పోయింది. చెబితే అర్థం కాదని ఇలా చేతలతో చేసి చూపించిన రవీందర్ను ప్రధానోపాధ్యాయులు జ్ఞానేశ్వరెడ్డితో పాటు చాలా మంది అభినందించారు.
పాఠశాలలో దయ్యం ఉందని చెప్పి భయపడుతూ ఉండడం జరిగింది. ఇలా భయపడుతున్న విద్యార్థులలో కేమ శ్రావణ్ అనే విద్యార్థి టీసీ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఈ భయాన్ని గమనించిన నేను విద్యార్థులలో భయాన్ని తొలగించడం కోసం అమావాస్య రోజు పాఠశాల తరగతి గదిలో నిద్రించడం జరిగింది. తద్వారా విద్యార్థులందరూ ప్రొద్దున వచ్చి నన్ను గమనించడం జరిగింది. ఆ తర్వాత విద్యార్థులు పాఠశాలలో ఉన్న దయ్యం భయాన్ని తొలగించుకొని విద్యార్థులందరూ భయపడకుండా ఈరోజు పాఠశాలలో ధైర్యంగా విద్యార్థులు రెగ్యులర్గా వస్తున్నారు.
నా పేరు శ్రీ విష్ణు, ఆరవ తరగతి చదువుతున్నాను. మా పక్క క్లాసులో ఇట్లా తలుపులు కొట్టుకునడం శబ్దాలు ఇట్లా వింత వింతగా వచ్చినాయి. అయితే ఒక ఒక విద్యార్థి చూసి సార్ టీసీ తీసుకొని వెళ్ళిపోయిండు భయపడి. సాయి ఒక మేమందరం కలిసి సార్కి చెప్తే సారు ఒక రాత్రి పడుకున్నాడు. అయితే సార్కి ఏం కాలే. పొద్దున వచ్చి చూస్తే సార్ మంచిగానే ఉన్నాడు, బాగానే ఉన్నాడు. అమావాస్య రోజు సార్ పడుకొని చూపించిండు, సార్ మంచిగానే ఉన్నాడు, బాగానే ఉన్నాడు, అసలు దయ్యాలు అనేది లేవు అని మేము నమ్ముతున్నాం. రోజు స్కూల్కి వస్తున్నాం, చదువుతున్నాం, పోతున్నాం. ఇట్లా రోజు అవుతుంది. ఇప్పుడు అసలు మేము భయపడలేం, ధైర్యంగా ఉన్నాం.
ఈ ప్రయత్నం ద్వారా రాత్రికి రాత్రి ఉపాధ్యాయుడు రవీందర్ పాపులర్ అయ్యారు. ఆనందపూరే కాదు, ఎక్కడ దెయ్యం ఉందని భయపడినా లేదని నిరూపించడానికి సిద్ధమంటున్నారు ఈ టీచర్. జన విజ్ఞాన వేదిక ఈ దిశగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులకు మూఢనమ్మకాలతో జీవితాలు నాశనం చేసుకునే వారికి చెప్పాల్సినట్టు చెబితే వింటారని, అందులోనూ ఆచరణలో చేసి చూపిస్తే వారికి ఎంతో నమ్మకం కలుగుతుందని బలంగా విశ్వసిస్తున్నారు రవీందర్. మొత్తానికి రవీందర్ చేసిన పని వల్ల ఆనందపూర్ గ్రామం ఆనందంలో మునిగి తేలుతుంది.